అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి మీడియా మిత్రులతో మాట్లాడుతూ, గతం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సంవత్సరం పైబడి వాడిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు తాడేపల్లి వదిలి బయటికి రాకుండా ఎక్కడైతే బల ప్రదర్శన చేయాలో అక్కడ వరకే వస్తూ ఈ రోజున బై ఎలక్షన్లో వైసీపీ వాళ్ళ మీద దాడులు చేశారనో లేదా ఆ ఓట్లన్నీ దొంగతనం చేశారనో ఈ రోజున ఆయనకి నొప్పి వచ్చి వైసీపీ పార్టీ వాళ్ళకి నొప్పి కలిగి ఈ రోజున బయటకు వచ్చి మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో రాహుల్ గాంధీ గారిని అలాగే మాణిక్య ఠాగూర్ గారిని విమర్శించడం జరిగింది. ఆధారాలు లేని విషయాలను తీసుకొచ్చి మీరు టీడీపీ పార్టీతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటూ హేయమైన చర్యగా దీన్ని భావించు రాహుల్ గాంధీ గారి వెంట మాణిక్య ఠాగూర్ గారు గత నెల రోజులుగా భారతదేశం మొత్తంలో ఓటు దొంగతనాలు జరిగినాయి, జీరో నెంబర్ పెట్టి డోర్ నెంబర్లు పెట్టి వందల వేల సంఖ్యలో ఒక్కో నియోజకవర్గం నుంచి ఓటు దొంగతనాలు జరిగినాయి అని దేశవ్యాప్తంగా పోరాటం చేస్తుంటే దీంట్లో ఆంధ్రప్రదేశ్ కూడా యాభై లక్షల పైగా ఓట్లు దొంగతనం జరిగినాయని రాహుల్ గాంధీ గారు భారీ బయట పెడితే దాన్ని వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు మీరు టీడీపీ పార్టీతో కొల్యూట్ అయ్యారో మాకు తెలియదా, మాణిక్య ఠాగూర్ గారు ఏం చేస్తున్నారంటూ విమర్శించడం చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఈ ఏదైతే ఇప్పుడు జరిగిన బై ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన చర్య మళ్ళీ టీడీపీ వాళ్ళు కూడా రిపీట్ చేస్తున్నారు. మళ్ళీ మీకు గుర్తు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తిరుపతిలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే మీ ఫిజియోథెరపీ డాక్టర్ గారిని తీసుకొచ్చి ఎంపీని చేయడానికి అతి ఉత్సాహంగా పక్క జిల్లాల నుంచి కూడా బస్సుల్లో తరలించి దొంగ ఓట్లు వేయించి ఆ రోజున ఉన్న నాయకులందరినీ అన్ని పార్టీలోని భయభ్రాంతులు గురి చేసి నేరాలు చేసింది మీరు.